Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి జోడెద్దుల టైర్ ఎద్దుల బండి అయితే అమ్మకానికి రావడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం బోదెపాడు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల బండి కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో, ఏమాత్రం కూడా చెక్కు చెదరలేదని మనకు రైతు తెలియచేయడం అది జరిగింది. అలానే మరి దీని రేటు వచ్చేసి 36,000, 36,000గా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వాళ్ళ లొకేషన్కి వెళ్తే కూడా ఎద్దుల బండిని బాగా క్లియర్గా చూసి కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ బండిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వారి నెంబర్ స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.